నాదంటూ ఈ లోకాన ఏమీ లేదయ్యా. ఏం లేదు? ఉంది, ఇప్పుడు ఉందిలే. వచ్చినప్పుడు లేదు కానీ ఇప్పుడు ఉంది. పుట్టినప్పుడు లేదు కానీ ఇప్పుడు ఉంది. ఒకవేళ ఉందంటే అది ఎవరిచ్చింది? భార్య ఆమె, బిడ్డలు ఆమె, బైక్ ఆమె, ఆఖరికి మన పెన్ను, బైబిల్, ఆఖరికి మనం వేసుకున్న బట్టలు ఒకవేళ ఉన్నాయంటే అవన్నీ ఆయన ఇచ్చినాయి. మన ఇల్లు, మన వాకిళ్ళు అన్నీ కూడా ఎవరిచ్చినాయి? ఆయన ఇచ్చినాయి. మనం ఏమీ తెచ్చుకోలేదు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, కొన్నిసార్లు దేవుడు అయినా మనల్ని పరీక్షించడానికి ఆయనవే, సమస్తం ఆయనదే, సమస్త సృష్టి ఆయనదే, సమస్తం ఆయన అయినా కూడా ఏం చేస్తాడంటే, మన పిల్లల్ని అడుగుతాం కదా, పిల్లవాడికి చాక్లెట్ కొనుక్కొచ్చేస్తాం, లేదా కేక్ కొనిచ్చేస్తాం. కొనుక్కొని ఇచ్చేవాడు స్టార్ట్ చేసి తినడం ఆరంభించక ఉంటే ఏమడుగుతాం అంటే, నానా కొద్ది పెట్టవా అంటాం. ఏమంటాడు? ఒక పిల్లాడు అయితేనేమో ఇదిగా అమ్మ అంటాడు, ఇంకా అమ్మ నా సల్లం నా కట్టి బట్టి అనేసి అండ్ ఇంకా ఎత్తుకుంటుంది. కొంతమంది.